ఈ యొక్క BIBLE దేవుడు ఎవరికి దేవుడు? ఆయన ఇజ్రాయెల్ వారికి దేవుడు. మిమ్మునే ఎరుగుదును, మిమ్మునే స్వకీయ జనముగా నేను ఎంచుకొనెను అని ఆయన అంటున్నాడు. అంటే ఇక్కడ పాస్టర్లు ఎవరైతే తండ్రి అంటున్నారో ఆ తండ్రి మా పిల్లలు ఈ యొక్క ఇజ్రాయెల్ వారు లేదా యూదులు అని ఆయన చెప్తున్నాడు. మరి మనం వెళ్ళి ఎవరో వేరొక తండ్రిని మా తండ్రి అని మనం ఎందుకు పిలవాలి? ఎవరో యూదుల దేవుడు అంటే ఎవరో యూదులకి తండ్రి అయిన వేరే వాళ్ళకి తండ్రి అయిన తండ్రిని ఈ పాస్టర్లు ఏం చెప్తున్నారంటే మనకి తండ్రిగా చేసుకోమని చెప్తున్నారు.
అందరికీ వందనాలండి. Praise the Lord. Bhaskar Killi తిరిగి తన మతోన్మాదాన్ని తన ఛానల్స్లో చూపిస్తూ ఉన్నాడండి. యెహోవా కేవలం ఇజ్రాయేలుకు మాత్రమే దేవుడు, యెహోవా అందరికీ దేవుడు కాదని చెప్పి ఆయన కొన్ని BIBLE వచనాలు చూపిస్తూ మాట్లాడాడండి. దాని గురించి జవాబు ఈ వీడియోలో చూద్దాము. నేను రాసినటువంటి విమర్శకుల సత్యాలు BIBLE సత్యాలు బుక్లో ఈ యొక్క ప్రశ్నలకు జవాబులు ఉందండి. ప్రశ్న నెంబర్ ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు చూద్దాం. యెహోవా ఇజ్రాయేలు వాళ్ళకు మాత్రమే దేవుడా? వారినే ప్రేమించాడా? యెహోవా ప్రవక్తలను ఇజ్రాయేలుల వద్దకే పంపాడా? అన్యుల వద్దకు పంపలేదా? యేసుక్రీస్తు వచ్చింది ఇజ్రాయేల్ వారి వాళ్ళ కోసం మాత్రమేనా? యేసుక్రీస్తు తన శిష్యులను ఇజ్రాయేలు వాళ్ళ దగ్గరకు మాత్రమే పంపించాడా? యేసుక్రీస్తు అన్ని జనులకు అర్థం కాకూడదని ఉపమాన రీతిగా బోధించాడా? నూట ఇరవై ఏడో ప్రశ్న, ఇజ్రాయేలులను మాత్రమే నేను ఎరిగి ఉన్నాను అని యెహోవా ఏ విషయం గురించి అన్నాడు? నా పుస్తకంలో ఈ ప్రశ్నలకు జవాబులు ఇచ్చానండి. BIBLE రిఫరెన్స్లు అన్నిటికీ జవాబులు ఇచ్చాను. ఖచ్చితంగా నా పుస్తకాన్ని డౌన్లోడ్ చేసుకోండి. పీడిఎఫ్ లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇప్పుడు కొన్ని BIBLE వాక్యాలు చూద్దామండి. యెహోవా కేవలం ఇజ్రాయేల్ వారికి మాత్రమే దేవుడా, లేకపోతే సర్వశరీరులకు దేవుడా? అలాగే యేసుక్రీస్తు గురించి కూడా చూద్దామండి. ఆయన లోకరక్షకుడా, కేవలం ఇజ్రాయేల్ వారి రక్షకుడా అనేది బైబిల్లోని చూద్దాం. ఇర్మియా గ్రంథం ముప్పై రెండో అధ్యాయం ఇరవై ఏడో వచనం, నేను యెహోవాను సర్వశరీరులకు దేవుడను. యెహోవా సర్వశరీరులకు దేవుడండి, ఇజ్రాయేల్ వారికి మాత్రమే కాదు. జకరియా గ్రంథం రెండో అధ్యాయం పదకొండవ వచనం, అన్యజనులు అనేకులు యెహోవాను హత్తుకొని నాకు జనులగుదురు. ఇది యెహోవా చెప్తున్న మాట అండి. అన్యజనులంటే యెహోవాని నమ్మని వాళ్ళు, వాళ్ళు కూడా యెహోవాను హత్తుకొని ఆయనకు జనులు అవుతారన్నట్టుగా మనకి జకరియా గ్రంథంలో యెహోవా చెప్తా ఉన్నాడు. అంటే అన్యజనులు రక్షించబడాలని యెహోవా కోరుతున్నాడు. అంటే అన్యజనులు కూడా యెహోవా దేవుడు కాబట్టే. యోహాను సువార్త మూడో అధ్యాయం పదహారు వచనం, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వసించు ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. యెహోవా దేవుడు కుమారుడైనటువంటి యేసుక్రీస్తుని మనకు అనుగ్రహించాడండి. మనం అందరం రక్షించబడాలని ఆయన లోకాన్ని ఎంతో ప్రేమించాడండి. లోకాన్ని అంటే అందరం రక్షించబడాలి, లోకాన్ని అంటే అందరినీ. కాబట్టి యెహోవా అందరికీ దేవుడు కాబట్టి అందరూ రక్షించబడాలని ఆయన కోరికండి. ఆయన కుమారుడిని మన కోసం పంపించాడు.
యోహాను సువార్త ఒకటో అధ్యాయం పన్నెండు వచనం కనుక చూస్తే యేసుక్రీస్తుని విశ్వసించిన వారందరూ దేవునికి పిల్లలు అవుతారండి. రోమపత్రిక మూడో అధ్యాయం ఇరవై తొమ్మిది వచనం, దేవుడు యూదులకు మాత్రమే దేవుడా, అన్యజనులకు దేవుడు కాడా? అవును, అన్యజనులకును దేవుడే. BHASKAR KILLI జాగ్రత్త గమనించు, యేసుక్రీస్తు కేవలం యూదులకు మాత్రమే దేవుడు కాదు, యేసుక్రీస్తు అన్యజనులకు కూడా దేవుడే అని BIBLE చెప్తున్న విషయం. BIBLE సరిగ్గా చదువు, అక్కడక్కడ నీకు నచ్చిన వచనాలు కాకుండా BIBLE సరిగ్గా చదివితే నీకు అర్థమవుద్ది. యోహాను సువార్త నాలుగో అధ్యాయం నలభై రెండు వచనం, యేసుక్రీస్తు లోకరక్షకుడండి. యేసుక్రీస్తు లోకరక్షకుడని మనకు BIBLE స్పష్టంగా చెప్తుంది. బైబిల్లో యెహోవా సర్వశరీరులకు దేవుడని ఉంటే కూడా ఈ BHASKAR KILLI తన మతోన్మాదంతో యెహోవా కేవలం ఇజ్రాయేల్ వారికి మాత్రమే దేవుడు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడండి. కాబట్టి నీకు BIBLE ఏం తెలీదు. యెహోవా అన్ అన్ని జనులు కూడా దేవుడు అని చెప్పడానికి మనకు అనేక వచనాలు ఉన్నాయి. యోనాను పంపిస్తాడు అన్ని జనులకి, అదేవిధంగా యేసుక్రీస్తు వంశావళిలో అనేక మంది అన్ని జనులు ఉంటారు. ఇలా చాలా బైబిల్లో గురించి చెప్పొచ్చు. మనం వీడియో అలా చెప్పుకుంటూ పోతే చాలా పెద్దది అయిపోద్ది. చిన్న చిన్న వీడియో చేయదలుచుకున్నాను. ఇంకా వివరంగా కావాలంటే ఆ పుస్తకం డౌన్లోడ్ చేసుకోండి, పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఇలాగ అనేక BIBLE ప్రశ్నలకు జవాబులు కావాలనుకుంటే కనుక నా T S KUMAR BIBLE truth అని యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చిన వారు ఒక చిన్న లైక్ కొట్టి ఇంకా యూట్యూబ్ని మీరు సపోర్ట్ చేసినప్పుడు ఏమవుద్దంటే ఖచ్చితంగా అనేకులకి ప్రమోట్ అవుద్ది. అందరికీ వందనాలు, thank you అండి. Praise the lord.